మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Gurrampode మండలం Gurrampode కొప్పోల్ గ్రామంలో చినుకు పడితే చాలు రోడ్లన్నీ చిత్తడిగా మారి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మెయిన్ బజార్లో వర్షం పడితే రోడ్డంతా నీరు నిలిచి బురదమయంగా మారుతుందని, అలాగే రామాలయం నుండి బుడ్డారెడ్డిగూడెం రోడ్డు వరకు గతంలో వేసిన సీసీ రోడ్డు మొత్తం ధ్వంసమై అధ్వాన్నంగా తయారైందని గ్రామస్తులు వాపోతున్నారు. వర్షం పడి రోడ్డుపై గుంతల్లో నీళ్లు నిలిచి ఎక్కడ గుంత ఉందో అర్థంకాక ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా గ్రామంలోని పాత సీసీ రోడ్ల స్థానంలో కొత్తగా సీసీ రోడ్లు నిర్మించాలని కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.